ఓకే ఓకే. ఆ కర్ర కర్ర ఉంది, కర్ర ఉందాడా?
లైనింగ్ వేరు.
నాకు కొంచెం వెనక్కి రా కొంచెం సార్, కొంచెం వెనక్కి చూడండి.
అసలు మీడియా వాళ్ళు వెనకపోతే అందరూ వస్తారు, గొడవ ఉండదు. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సర్వేపల్లి నియోజకవర్గ మత్స్యకారులు కోరుకున్నటువంటి ఫిషింగ్ జెట్టి నిర్మాణానికి సంబంధించి ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం, దానికి సంబంధించి సర్వే పనులన్నీ పూర్తి చేసి ఈరోజు దాని నిర్మాణాన్ని ప్రారంభించడానికి భూమి పూజ చేయడం జరిగింది. అంటే ఈ రోజు నుంచి ఫిషింగ్ జెట్టి నిర్మాణపు పనులు ప్రారంభమవుతాయి. దీనిని అదానీ ఫౌండేషన్ ఏదైతే అదానీ కృష్ణపట్నం పోర్టుకు సంబంధించినటువంటిది ఉందో దానికి సంబంధించి అదానీ గ్రూప్ ఏదైతే ఉందో అదానీ ఫౌండేషన్ తరఫున ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులతో ఈ జెట్టీని పూర్తి చేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకోవడం, దానికి ముందుకు రావడం, అదానీ ఫౌండేషన్కి ప్రత్యేకించి దానికి సంబంధించి అదానీ ప్రతినిధిగా ఉన్నటువంటి సిఇఓ గారు జీజేరావు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఎగ్జిక్యూట్ చేస్తున్నటువంటి వేణుగోపాల్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు దాదాపుగా ఒక మూడు వేల ఐదు వందల మంది మత్స్యకార కుటుంబాలు ఈరోజు వేటాడేటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళందరికీ పాపం ఏదన్నా వర్షం వస్తే ఆ బోట్లు కొట్టుకుపోతాయి, వాళ్ళకి అభద్రతా భావం ఏర్పడింది. వాళ్ళు ఎక్కడ పాపం ఆ బోట్లను దాచుకోవాలో నిల్వ ఉంచుకోవాలో తెలియనటువంటి పరిస్థితి, ఎక్కడ పార్కింగ్ చేయాలో తెలియనటువంటి పరిస్థితి. అందువల్ల వీటికి సంబంధించి ఒక ఫిషింగ్ జెట్టి కావాలి అని చెప్పి చెప్పి కోరడం, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కృష్ణపట్నం పోర్టు రావడం, కృష్ణపట్నం పోర్టుకు అనుసంధానంగా ఈరోజు ఫిషింగ్కి సంబంధించినటువంటి జెట్టి ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేయడం, ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికలు రావడం, రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు మనందరినీ వదిలి వెళ్ళిపోవడం, ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మనందరికీ తెలిసినటువంటి విషయం.
ఆ నేపథ్యంలో ఈరోజు దీనిని నిర్మించాలనుకున్నాం. దానికి సంబంధించి మరలా ఎక్కడ ఎన్ని సందర్భాల్లో ప్రయత్నం చేసినా సరే అది ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, ఆ తర్వాత వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో కావచ్చు, అది కార్యరూపం దాల్చలేదు. అటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు చొరవ తీసుకుని ఈరోజు అదానీ ఫౌండేషన్తో మాట్లాడి దానికి సంబంధించినటువంటి నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఆ సర్వే పనులు పూర్తి కావడం, లొకేషన్ అన్ని వచ్చిన తర్వాత ఈరోజు ప్రారంభించాం. బహుశా మార్చి కల్లా ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలనేటువంటిది ఈరోజు సీఈఓ గారు ఇచ్చినటువంటి ఆదేశం.
Nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, O C M, Red and Tailor, Linen Club, Arvind మొదలగు వందకు పైగా ప్రముఖ బ్రాండ్లు, నాలుగు వేల ఐదు వందల పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్, పిఎంఆర్ ఆర్కేడ్ రెండవ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, మినీ బైపాస్ రోడ్, Nellore.